దృష్టిదాత డా. వెంపటి సూర్యనారాయణ గారు 2వ భాగం 24/4/20. గ్రామాలలో తిరిగి వైద్యం చేయడం. ఆ రోజుల్లో కంటికి ప్రత్యేక చికిత్స కలదని చాలామంది తెలియదు. శుక్లం వల్ల అంధత్వం వస్తుందని, ఆపరేషన్ చేసి శుక్లాన్ని తొలగిస్తే చూపు తిరిగి రాగలదని కూడా చాలామందికి తెలియదు. ఆ పరిస్థితులలో ఆపరేషన్ చేయించుకోవటానికి వచ్చేవాళ్ళు ఎవరు? అందులో గ్రామాల నుంచి వైద్యానికి వచ్చేవాళ్ళు ఎంతమంది ఉంటారు? కనుక గ్రామాలకు వెళ్ళి వారి ఇంటి ముందే వైద్యం చేయాలనుకుని నిర్ణయించారు డాక్టర్ గారు. వారి ఉద్దేశమైతే బాగానే ఉంది, కానీ అందుకు తగిన ఆర్థిక పరిస్థితి ఆయనకుందా? లే. అప్పుడు భార్య మెడలో ఉన్న కొద్దిపాటి బంగారం అమ్మి ఒక పాత కారు కొని దానితో వైద్యం చేయటానికి, శస్త్రచికిత్సకు చేయటానికి తగిన సామగ్రి పెట్టుకొని గ్రామం గ్రామం తిరిగి వైద్యం ప్రారంభించి, కానీ తగినంత ప్రోత్సాహం కనపడదు. డాక్టర్ గారు వస్తుంటారు కదా, తొందరేమిటి, ఎప్పుడో చేయించుకోవచ్చులే అని భావించి కొందరు అసలు ముందుకు రారు. ఆపరేషన్ చేయించుకున్న వారు కూడా వెంటనే ఫీజు ఇచ్చి తగిన సమాచారం అందించరు. అందువల్ల డాక్టర్ గారు 6 నెలల ప్రయోగంలో ఆర్థికంగా బాగా దెబ్బతిన్నారు. అప్పుడు వచ్చిన రేటు ఆ కారణమే బాకీలు తీర్చి బయట. ముదరని శుక్లాలు ఆపరేషన్ చేయటం ప్రమాదమని, అది మంచి విధానం కాదని మద్రాసు డాక్టర్ల ప్రతి వాళ్ళకి చెప్పి నిరుత్సాహపరిచేవాడు. వాళ్ళు చేసే పని. ఆ రోజుల్లో ఇవాళ అందరూ ముదరని శుక్లాలు కూడా ఆపరేషన్ చేస్తారు. అప్పటి వాతావరణంలో ఏటికి ఎదిరీదినట్లుగా డాక్టర్ గారు చాలా శ్రమ పడాల్సి వచ్చి, ఆయన తండ్రి గారు కుమారుడితో, ఈ ఉద్దేశం మంచిదే, కానీ మనం సామాన్య గృహస్థులం, నువ్వు ప్రవాహానికి ఎదురీతున్నావు, ఏ పరిస్థితులలోనైనా నీకు కలిసి రాకపోతే ఎవరు నీ గడప తొక్కరు, బాగా ఆలోచించబ్బాయి అని సలహా ఇచ్చి, అందుకు డాక్టర్ గారు ఒక చిరునవ్వే సమాధానంగా ఇచ్చి తన పట్టుదలను సడలింపకపో ఇంకా బాగా పెంచుకొని వ్యాపకంగా సేవ చెయ్యాలని ఆరా. విశాల నేత్రంతో బీద రోగులకు సేవ చెయ్యాలని కోరికతో తగు సలహా ఇవ్వాల్సిందిగా గాంధీ గారు డాక్టర్ గారు ఉత్తరం వ్రాశారు. అందుకు ఆయన ఇంగ్లీష్లో జవాబిస్తూ, నీ వద్దకు వైద్యానికి వచ్చే రోగుల బంధువులైన స్నేహితులైన నువ్వు వాళ్ళ వద్ద నుండి తగుమాత్రం ఫీజు, మోడరేట్ ఫీజు వసూలు చేయొచ్చు. కానీ నువ్వు అడిగినంత ఫీజు ఇవ్వలేకపోయిన వాడు, అంతేకాదు అసలు ఫీజు ఏమాత్రం ఇవ్వని వాడిని కూడా నువ్వు నిరాకరించక వైద్యం చెయ్యి అని చెప్పారు. వినోబాజీ ఆదర్శం. 1936లో డాక్టర్గా తిరిగి పంజాబ్ వెళ్ళి అక్కడ డాక్టర్ల చేసే శస్త్రచికిత్సా విధానాన్ని, తాను చేసేటువంటి విధానాన్ని ఉన్న తేడాని బాగా అధ్యయనం చేసి, అందుకని డాక్టర్ గారు పంజాబ్కు వెళుతూ మధ్యలో వార్ధాలో దిగి సేవాగ్రామ్ చేరారు. అక్కడ మహదేవ్ దేశాయి గారిని కలిసి గాంధీ గారిని దర్శించటానికి తెనాలి నుండి వచ్చానని తెలియజేయగా పరిచయం చేశారు. అప్పుడు ఆయన వెంటనే, మీరేనా మాకు నారింజకాయలు పంపుతూ ఉండేవారు అంటూ ఆదరణ చూపారు. మీరు గాంధీ గారిని దర్శించవచ్చు, కానీ వారితో 4 రోజుల వరకు మాట్లాడటానికి వీలు పడదని చెప్పి, అది విని డాక్టర్ గారు తనకు అంతవరకు అక్కడ ఉండటానికి వీలు పడదని ముందుగానే తన కార్యక్రమం నిర్ణయమైంది. నీకు వ్యవధి లేకపోతే తిరుగు ప్రయాణంలో దిగచ్చు, ఎటు వచ్చారు కనుక అక్కడికి దగ్గరలో బాల్వాడీలో వినోబా భావే ఉన్నారు, ఆయన దర్శించండి అని ఒక చిన్న ఉత్తరం రాసి. లోగడ ఒకసారి హరిజన్ పత్రికలో గాంధీ గారు వినోబాజీని పరిచయం చేస్తూ అతను ఎంతసేపు వడికినా మధ్యలో దారం తెగదని రాసి, నిత్యం వడుకుతున్నా మాటి మాటికి దారం తెగటం డాక్టర్ గారి అనుభవంలో వచ్చిన విషయం. అందువల్ల మధ్యలో నూలు తెగకుండా దారం తీసే ప్రజ్ఞ కల వినోబాజీని దర్శించాలని ఆయన అనుకున్నారు.